స్టైల్లో మటన్ బిర్యానీ చేస్తాను. ఇగో మటను ఒక మూడు విజిల్ వచ్చే వరకు కుక్కర్లో కొంచెం ఆయిల్, కొంచెం మిరియాల పొడి వేసుకొని కుక్కర్లో మూడు విజిల్ రానియాలి. ఇది మూడు విజిల్ వచ్చింది కుక్కర్లో. ఇది మంచిగా కొద్దిగా కుక్ అయింది. ఈ కుక్ కుక్ అయి ఇది కొంచెం మంచిగా ఉడికింది. మూడు విజిల్లు వచ్చినాయి, ఇది కొద్దిగా ఉడికింది. దీంట్లో పెరుగు ఒక కప్పు పెరుగు, కొన్ని ఆనియన్స్ ఏంపి పెట్టుకున్నాయి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాయి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొంచెం కొత్తిమీర, పసుపు, మటన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా మారువడి మెంతి, కారపొడి, కొద్దిగా అంత మిరియాల పొడి, అల్లం, ఉప్పు, నిమ్మరసం రెండు కాయలు. ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టుకోవాలి. ఇక అన్నిట్లో మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఎంత కలిపి పెట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇది మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి తప్పకుండా ఇట్లా కూడా. ఇది మంచిగా కలిపిన ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టుకొని రైస్ రెడీ చేసుకుందాం. మన బిర్యానీకి సరిపోయే రైసు దానికి నీళ్ళు మరిగినప్పుడే మసాలాలు వేయాలి. ఇప్పుడు మసాలాలు అవసరం లేదు, నీళ్ళు మరగాలి. నీళ్ళు వేడైనాయి. ఇగో ఈ మసాలాలు దానికి సరిపోను. కొద్దిగా అల్లం, కొంచెం ఒక స్పూన్ ఉప్పు, నూనె. మూత పెట్టుకోవాలి, మరగాలి అవి. నీళ్ళు మంచిగా మసులుతాయి అవి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇది మూత మూత పెట్టి ఉడకాలి అది.
అన్నం అయినట్టే ఇది మొత్తం ఉడకద్ది. ఇది ఇగో ఇట్లా ఉడకాలి. ఇట్లా ఒత్తితే ఇట్లా పలుకులాగా అయితే అట్టు ఉడికితే అలా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. బిర్యానీ గిన్నె ఇది. ఇలా నూనె కొద్దిగా, ఇలా కొద్దిగా నిమ్మకాయ రసం ఈ అన్నంలో పోసుకుంటే ఒకటి ఒక మెతుకు అంటకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది తింటే. ఈ నూనె అంతా మంచిగా గిన్నెకి ఇట్లా అంటించుకోవాలి చుట్టూ పై వరకు. పై వరకు రుద్దుకుంటే మంచిగా అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఈ మటన్ నా ఇగో ఇలా మటన్ మనం కలిపి పెట్టుకున్న మటన్ ఇలా వేసుకోవాలి మంచిగా అడుగున. సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు. కొన్ని ఆనియన్స్ వేసిన, కొన్ని ఆనియన్స్ కొద్దిగా అంత అట్లా పుదీనా, కొంచెం లైట్గా కొత్తిమీర, కొంచెం జీడిపప్పు, అన్నం అంతా ఇలా వేసుకోవాలి. అన్నం అన్నం అంతా ఇలా మంచిగా ఇట్లా వేసుకోవాలి. అన్నం మంచిగా పొడి పొడి ఉండాలి, మెత్తగా కావద్దు, ఇట్లా పలుకు పలుకు ఉండాలి. మధ్యలో కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. మనం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది అట్లా వేసుకుంటే. రెస్టారెంట్కి పోయి తెచ్చుకోవాలని ఏం లేదు, ఇట్లా చేసుకుంటే రెస్టారెంట్ టేస్ట్ ఉంటుంది. కొన్ని ఆనియన్స్ పైన, ఇవి ఎక్కువ తక్కువ వేసుకున్న తీయ తీయ ఉంటుంది, అవి వేసుకునేంత వరకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, రెండు స్పూన్ల నెయ్యి, కొద్దిగా నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం నిమ్మరసం పైన. ఇట్లా చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మన రెస్టారెంట్కి పోయి తిన్న అవసరమే ఉండదు, ఇంకా అలా అన్నీ కల్తీ ఉంటాయి. ఇట్లా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది మటన్ బిర్యానీ. తప్పకుండా ఇట్లా చేసుకోండి. ఇలాంటి మూత పెట్టుకుంటే బరువుగా ఉంటుంది, ఇంత గాలి ఏం వెళ్ళదు, ఇళ్ళకి వెళ్ళి ఫిక్స్ అవుతుంది, పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఒక పది నిమిషాలు సిమ్ముల్నే ఉండాలి అదిగా. ఆహా, గుమ్మగుమ్మల బిర్యానీ టేస్ట్ టేస్ట్ వాసనలు గుమగుమ్మలు వస్తున్నాయి. సూపర్గా అయిపోయింది కుక్కు. ఇది ఒక పదిహేను నిమిషాలల్లో అయిపోయింది, ఉడికింది. బంద్ చేసుకుంటే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఇక. మటన్ బిర్యానీ మంచి tasty tasty mutton biryani ready అయింది. ఇగో మంచి పీస్ ఎట్లా ఉడికింది చూడండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.